Hello friends, Brahmamudi serial August sixteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. కావ్య రెడీ అయ్యి వచ్చిన చీరలో రాజు అయితే చాలా ఫిదా అవుతాడు. అండ్ అలాగే కావ్యం బ్లాక్మెయిల్ చేస్తాడు బుల్లి మేనల్లుడు స్వరాజ్. అప్పు కడుపుపోయేలా రుద్రాణి ప్లాన్ చేస్తుంది. ఆ నిందని కావ్యపై తోసేయడానికి ఇద్దరు కలిసి, రాహుల్ రుద్రాణి ఇద్దరు కలిసి స్కెచ్ చేస్తారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇది. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. దుగ్గిరాల వారింట్లో వరలక్ష్మి వ్రతం జరుగుతుంది. ఆ వరలక్ష్మి వ్రతానికి కావ్య రెడ్ కలర్ చీర కట్టు ఎర్ర చీర కట్టుకొని రెడీ అయ్యి వస్తుంది. ఆ చీరలో కావ్యం చూసి రాజు ఫిదా అవుతాడు. కళావతి గారు మిమ్మల్ని చూస్తుంటే ఆ అమ్మవారికి పూజ చేయడానికి వచ్చిన దేవకన్యలా ఉన్నారని రాజు అంటాడు. ఆ ఏంటి దేవకన్య అయ్య బాబోయ్ అంటుంది అపర్ణ గట్టిగా అంటుంది. ఏంట్రా మా కళ్ళ ముందే కావ్య పబ్లిక్గా సైట్ కొడుతున్నావు అని స్వప్న అడుగుతుంది. అదేం లేదు స్వప్న, జస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చాను అంటాడు. వ్రతం అన్నారు, మీకేం పని లేదా అని రాజు అంటాడు. దాంతో అర్థమైందని అందరూ వెళ్ళిపోతారు. మీరు చాలా అందంగా ఉన్నారని కావ్యకి మళ్ళీ చెప్తాడు రాజు. మీరెందుకు వచ్చారని కావ్య అడుగుతుంది. మేమెందుకు రావడం ఏంటి, నా కోసం వచ్చాడు మామయ్య అంటాడు. కావాలంటే చెప్పండి, ఇద్దరు వెళ్ళిపోతామని స్వరాజ్ అంటాడు. వెళ్ళిపోండి, వెళ్తే నాకేమైంది అంటుంది కావ్య. అయితే ఆ రోజు గుళ్ళో నువ్వు నేను తప్పిపోయినట్లు నటించడానికి చాక్లెట్ ఇచ్చావుగా, అది నా ఫ్రెండ్తో చెప్తే ఎలా ఉంటుందో అని ఆలోచిస్తున్నాను స్వరాజ్ అంటాడు. ఊరిని వేలడంత లేవు, బ్లాక్మెయిల్ చేస్తున్నావా అని కావ్య అంటుంది. దానికి బ్లాక్మెయిల్ చేయడానికి ఇంత అంత ఎందుకు, నిజాలు తెలిస్తే చాలు కదా, మా ఇద్దరిని ఇక్కడే ఉండమని అడగండి, లేదంటే నేను వెళ్ళి మా ఫ్రెండ్కి నిజం చెప్పేస్తాను అంటాడు సార్. ఓరే మహానుభావులా, ఇద్దరు ఇక్కడే ఉండండి అని చెప్పేసి ఇక్కడే తగలడండి అని చెప్పేసి వెళ్ళిపోతుంది కావ్య. ఇంకా ఆ మాటలు రుద్రాణి వింటుంది. రాజుతో కావ్యకి అక్షంతలు వేసేలా మా అమ్మ భలే ప్లాన్ చేసింది, కావ్య కడుపుతూ ఉందనే ఇదే వ్రతంలో తెలిసేలా చేస్తాను, అందరూ కలిసి మోసం చేశారనుకునేలా చేసి కావ్యం చీకొట్టి వెళ్ళిపోయేలా చేస్తానని రుద్రాణి కొడుకుతూ అంటుంది. కావ్య దగ్గరికి వెళ్ళి తన దగ్గర టాబ్లెట్స్ అయిపోయాయి. కావ్య రూమ్లో నగలు సర్దుతూ ఉంటే అప్పు, అక్క నా దగ్గర టాబ్లెట్స్ అయిపోయాయి, నీ దగ్గర ఉన్నాయా అని అడుగుతుంది. ఏ అంతకు ఇంకేమైనా బుద్ధి ఉందా, అంత గట్టిగా అరుస్తావేంటే, మెల్లిగా అడుగు, ఎవరికి కనిపించకుండా తీసుకొని వెళ్ళు అని కావ్య చెప్తుంది. ఇంకా అప్పుడే కనకం వస్తుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు అని అడుగుతుంది కనకం. కా కావ్య కనకం మాట్లాడుకునేది రుద్రాణి వింటుంది. వెంటనే ధాన్యలక్ష్మిని తీసుకురావాలని వెళ్తుంది. వెళ్ళి ధాన్యలక్ష్మిని తీసుకొని నీకు నిజం చూపించాలని ధాన్యం చెప్పి తీసుకొస్తుంది రుద్రాణి. ఏంటమ్మా నీ బాధ, నువ్వు చూస్తుంటే నాకు చాలా బాధగా ఉందని అప్పు అప్పు వాళ్ళమ్మ, అది కావ్య వాళ్ళమ్మ అంటుంది. అప్పుని చూసి సంతోషంగా ఉంది, నిన్ను చూస్తేనే బాధగా ఉందని కనకం అనేసరికి అప్పు చాలా అదృష్టవంతురాలమ్మ, నేనే దురదృష్టవంతురాలిని, అప్పుకు చూసుకునే అంతా బాగుంది, వాళ్ళ ఆయన ఉన్నాడు, అన్ని పంచుకోవడానికి ఉన్నారు, అది ఇదని మాట్లాడుకుంటూ ఉంటారు. నేను దురదృష్టవంతురాలి అని కావ్య అంటుంది. ఆ మాటలు ధాన్యలక్ష్మి వింటుంది. చూసావా అప్పుకున్న అదృష్టం తనకు లేదని అసూయపడినట్లేదు, జాగ్రత్తగా ఉండు ధాన్యం అని ఫిట్టింగ్ పెట్టేసి వెళ్ళిపోతుంది రుద్రాణి.
దాంతో దాని లక్ష్మి ఫస్ట్ అంటే నమ్మలేదు, రెండోసారి అయితే దా ఆలోచనలో పడుతుంది. ఇటుపక్క స్వరాజ్ బావకు ఈ బట్టలు ఇప్పించి అప్పు కళ్యాణ్ రూమ్లో రెడీ అవుతుంటే వచ్చి స్వరాజ్కు అండ్ బాబు బాబుకి బావగారికి బట్టలు ఇచ్చి రెడీ అవ్వమని చెప్పు అని కళ్యాణ్ పంపిస్తుంది అప్పు. ఇప్పుడు వాళ్ళకెందుకు బట్టలు అంటే నువ్వు ఒక్కడవే రెడీ అయితే సరిపోతుందా, బావగారు రెడీ అవ్వద్దా అని చెప్పి పంపిస్తుంది. కళ్యాణ్ వెళ్ళి బట్టలు ఇస్తాడు. ఇస్తే నాకెందుకురా బట్టలు, మీరే వేసుకోండి అంటాడు. అయితే ఎందుకు అదేంటి మీరంటే పర్వతంలో కూర్చుంటారు, మేము దేనికి అంటే మీకు కూడా కూర్చుందరు కానీ అను నేను ఎక్కడ కూర్చోవాలని రాజంటే ఆ బాబు అంటాడు. నువ్వు వెళ్ళి ఆంటీ పక్కన కూర్చో అంటాడు. అవునా అయితే వెళ్ళి నేను వేసుకుంటా అని చెప్పేసి బాబుని ఆ బట్టలు తీసుకొని బాబుని తీసుకొని రాజు వేసుకోవడానికి వెళ్తాడు. ఇంకో పక్క అప్పుకు కావ్య ఓ టాబ్లెట్ ఇచ్చింది. దాని ప్లేస్లో అచ్చం అలాంటిదే వేరేది పెట్టి కావ్య ఈషతో అప్పు కడుపుపోయేలా చేసిందని దాని లక్ష్మి అంటుంది. దాంతో కావ్య తన కడుపుతో ఉన్నట్లు ఒప్పుకుంటుంది అని కన్నింగ్ స్కెచ్ చేస్తుంది. రాహుల్ రుద్రాణి ఇద్దరు కలిసి కావ్య ఇచ్చిన టాబ్లెట్ మార్చేసి వీళ్ళిద్దరూ వేరే టాబ్లెట్ పెట్టి ఆ నింద కావ్య మీద వేసేలాగా ప్లాన్ చేస్తారు. ఇటుపక్క ఇందిరాదేవిని ఆ బాబు డ్రెస్ వేసుకొని వచ్చి తాతమ్మ దగ్గర కూర్చుని, తాతమ్మ నా డ్రెస్ ఎలా ఉందంటే పిల్ల జమీందారులా బాగున్నారు అంటే నేను బాగున్నా అంటే చాలా బాగున్నారు అంటుంది. అయితే ఇప్పుడు నాకు చాక్లెట్ ఇవ్వు అంటాడు. చాక్లెట్లు ఇంట్లో లేవు నాన్న, తర్వాత తెప్పిస్తానంటే అయితే ఉంటే టైం పడుతుందంటే అవునా నాకు ఇప్పుడే కావాలంటే ఇప్పుడే అంటే ఎలా కుదురుతుందిరా అంటే అయితే ఉండు నువ్వు మా ఇంటికి వచ్చిన విషయం నేను మా ఫ్రెండ్కి చెప్పేస్తానని బ్లాక్మెయిల్ చేస్తాడు స్వరాజ్. దాంతో చాక్లెట్ కోసం ఓరిని ఆ విషయం చెప్తే కొంప మునిగిపోతుంది, చాక్లెట్ ఎక్కడ కావాలి వెళ్ళి తీసుకొస్తానుండు అని చెప్పేసి అక్కడ గుమ్మం దగ్గర పూలు కడుతున్న చిన్న కొడుకు స్వర ప్రకాశం దగ్గరికి వెళ్ళి నాకు చాక్లెట్ కావాలి అని అడుగుతుంది. అమ్మ ఈ వయసులో నీకు చాక్లెట్ ఏంది, పండ పూజ అయిపోయిన తర్వాత పిండి వంటలు ఉన్నాయి కానీ తిందురు కానీ అసలు నాకు నన్ను విసిగించుకో అని చెప్పి పంపిస్తాడు. తర్వాత పెద్ద కొడుకుని అడుగుతామా నేను ఇంపార్టెంట్ కాల్ మాట్లాడుతున్నా నాకు చాక్లెట్ అని జోక్ చేస్తావేంటి అంటాడు. ఇంతలో అపర్ణ వచ్చి చాక్లెట్ స్వరాజ్కి ఇస్తూ ఉంటే తింటూ ఉంటాడు. ఇంకా అప్పుడు ఈ బామ్మగారు సూర్యని నన్ను తిప్పలు పెట్టి నీ ఫ్రెండ్ చాక్లెట్ ఇస్తే తినేస్తున్నావా బడవ మావులుడి కదరా నువ్వు అనుకుంటుంది. ఇంకో పక్క దాని లక్ష్మి కోడల మీద కన్సర్న్ చూపిస్తుంది. అప్పు టిఫిన్ తినంటుంది. ఇప్పుడు నాకు వద్దు అత్తయ్య గారు అంటే పూజ అయ్యేసరికి టైం పడుతుంది కదమ్మా, నువ్వు కళ్ళు తిరిగి పడిపోతావు, నువ్వు అసలే తిని ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, అందుకని టిఫిన్ తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెట్టి తినిపిస్తుంది. ట్యాబ్లెట్స్ ఎక్కడ ఉన్నాయి అంటే నా గదిలో ఉన్నాయి అత్తయ్య అంటుంది. ఇంకా దాని లక్ష్మి ట్యాబ్లెట్స్ తీసుకురావడానికి వెళ్తుంది. ఈ గ్యాప్లోనే మన రుద్రాణి కొడుకును పంపించి ఆ ట్యాబ్లెట్స్ మార్చే పనిలో ఉంటుంది. దాని లక్ష్మి స్పీడ్గా వస్తుంది. ఈ అబ్బాయి ఇంకా బయటికి రాకపోయేసరికి రుద్రాణి కంగారు పడుతుంది. ఇంకా రాహుల్ వెళ్ళిన పని సక్సెస్ చేసుకొని ఒరిజినల్ ట్యాబ్లెట్స్ పట్టుకొని రాహుల్ బయటకు వచ్చేస్తాడు. ఇంకా వచ్చి రాగా వాళ్ళ అమ్మని పట్టుకోగానే నాకేం తెలియదు నాకేం తెలియదు అని అరుస్తూ ఉంటుంది అనమాట. మమ్మీ నేను రాహుల్ని అంటాడు. ఇంకా తర్వాత దాని లక్ష్మి వెళ్ళి అక్కడ మూడు రకాల ట్యాబ్లెట్స్ ప్యాకెట్స్ ఉంటే ఒకటి తీసుకొని వచ్చి అప్పుకి ఇస్తుంది. మరి అది ఒరిజినలా డూప్లికేటా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూడాలి. అప్పు ఆ ట్యాబ్లెట్ అయితే వేసుకుంటుంది. అప్పు ఆ ట్యాబ్లెట్ వేసుకోగానే మన రుద్రాణి అత్తయ్య ప్లాన్ సక్సెస్ అని రా అని ఇద్దరు తల్లి కొడుకులు ఇద్దరు హైఫైలు ఇచ్చుకుంటారు. ఇంకా రాజు కూడా బట్టలు మార్చుకోవడానికి వెళ్తాడు కదా, పంచి కట్టులో పంచె కట్టుకొని వచ్చేసరికి కావ్య ఫిదా అవుతుంది. మీకేంటి రామ్ గారు చాలా అందంగా ఉన్నారు అని అలాగే చూస్తూ ఉండిపోతుంది. నాకు రోజు ఇంటికి ప్రతిసారి వెళ్ళాలని లేదు, మీ పక్కన రోజు ఇక్కడే ఉండిపోవాలనుందని రాజు అంటాడు. ఉండిపోండి, మీరు అందరూ ఫ్యామిలీతో కలిసిపోయారు, ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని దత్తత తీసుకుంటానంటున్నారు, అధికారికంగా దత్తత తీసుకున్నాక అలాగే ఉండిపోండి, మీరు ఎక్కడికి వెళ్ళే పని లేదు, రోజు ఇక్కడే ఉండొచ్చు అని కావ్య అంటుంది. ఇంకా కావ్య అలా అనేసరికి ఈవిడికి ఇలా అర్థమైందా, నేను ఈవిడతో కలిసి ఉండాలని ఇంట్లో చోట్లో కాదు ఈవిడ హృదయంలో చోటు కావాలని కోరుకుంటుంటే ఈవిడేమో ఇంట్లో అనుకుంటుంది, ఈవిడని ఎలా మార్చాలరా నాయన అని తలపడుకుంటాడు అనమాట. ఇంకో పక్క కావ్య కంగారు పెడుతూ ఉంటుంది. ఆ వాళ్ళ అక్క స్వప్న ఇద్దరు పూలదండలు కడుతూ ఉంటారు. వ్రతం జరుగు ఇంకా టైం, పంతులు గారు వచ్చారు, వ్రతానికి టైం అయింది, మీరు ఇంకా కట్టకుండా ఏం చేస్తున్నారు అంటే, నాకు పిల్ల తల్లి నా కష్టాలు నీకేం తెలుస్తాయి, నువ్వు కూడా తల్లి అయితే తెలుస్తుందని కావ్యతో అంటుంది. ఇంకా తర్వాత సీరియల్ అయితే అయిపోతుంది. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే అందరూ ఎవరెవరి భర్తల దగ్గర వాళ్ళ ఆశీర్వాదం తీసుకుంటారు. కావ్య ఏమో వాళ్ళ అమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకోవడానికి వస్తే రాజు అక్షింతలు వేసేలా దాన్ని లక్ష్మి చేస్తుంది, దాన్ని లక్ష్మి కనకం చేస్తుంది. మరి ఎలా చేస్తుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. మొత్తానికి అప్పు తీసుకున్న ట్యాబ్లెట్ ఒరిజినలా కాదా, అప్పు అయితే పూజ అంతా సక్రమంగానే చేసినట్టు మనకి ఎపిసోడ్లో చూపిస్తున్నారు. మరి మధ్యలో కావ్య చూసి మార్చడం కానీ ఏమైనా జరిగిందా ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూడాలి. మరి రుద్రాణి ప్లాన్ ఎంతవరకు సక్సెస్ అవుతుంది, పిల్లోడి చేత వెళ్ళి కావ్యని అడిగిస్తుంది కదా, అడిగితే మరి కావ్య ఏం చెప్తుంది, వెళ్ళి వాళ్ళ చెల్లి నేను కాదురా ప్రెగ్నెంట్ వాళ్ళ చెల్లి అంటుందా, లేదంటే దొరికిపోతుందా, అసలు ఏం జరుగుతుంది ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. మరి రాజు ఎలా రియాక్ట్ అవుతాడు, తను ప్రెగ్నెంట్ అని ఒకవేళ నిజం తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడు, అప్పుడు కూడా తననే పెళ్లి చేసుకుంటానంటాడా, లేదంటే ఇంకేదన్నా మార్గం ఆలోచిస్తాడా, లే వెళ్ళి ఆమె నేను పెళ్లి చేసుకుంటాడా అనేది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ప్రస్తుతానికైతే చాలా సస్పెన్స్లో పెట్టారు సీరియల్ని. అప్పుకి ఏమవుతుంది అండ్ అలాగే కావ్య ప్రెగ్నెంట్ అని తెలిస్తే విషయం జరిగిన పరిణామాలు ఏంటి అనేది కూడా చాలా ఇంట్రెస్టింగ్గా మారిపోయింది సీరియల్. ఈరోజు జరిగిన సీరియల్ అయితే ఇదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పటి వరకు నా వీడియోస్ చూసినందుకు thank you so much for watching.